హాయ్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇయర్ అంతా అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాను. యాక్చువల్లీ వ్లాగ్ ప్లాన్ లేకుండా అనమాట, అంత ప్రిపేర్డ్గా ఏం చేయలేదు, ర్యాండమ్గా చేశాను అనమాట. సో మా వాడిని పడుకోబెట్టి ఇట్లా వంటలు అన్నీ చేసేసి పూజ స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా మా అత్త పూజా విధానం అంతా చెప్తా ఉంటే నేను ఇంకా కూర్చొని చేస్తూ ఉండే.
అంటే అదొక గంట. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ కర్పూర నీరాజనం దర్శయామి. కింద పెట్టి ప్రసాదం తెలుసాగ్రహాన్ని అక్షింతలు రెండు అక్షింతలు. మీలో ఎవ్వరు ముల్లోకములందరి పుణ్య నదులలో స్నానమాడి.
సో గణేష్ అయితే వచ్చేసాడు అనమాట. మా ఆపోజిట్లో అపార్ట్మెంట్ ఉంటుంది, అపార్ట్మెంట్లో గణేష్ అనమాట ఇది. సో ఫస్ట్ టైం ఇంత పెద్ద గణేష్ని అయితే పెట్టారు. లాస్ట్ ఇయర్ మేము ఇచ్చాం విగ్రహం, ఈ ఇయర్ హర్ష్ వాళ్ళు జ్యోతి ఆంటీ వాళ్ళు ఇచ్చారనమాట. సో మంచిగా పూజలు అయితే జరుగుతాయి ఇక్కడ. సో ఈవినింగ్ పూజ కూర్చుందామని అనుకున్నాము. సో ఇంకా అత్త నేను కలిసి ఇంకా ప్రసాదం చేద్దామని చెప్పేసి రవ్వ లడ్డు అనుకున్నాం అనమాట. ఇంకా సాయంత్రం నువ్వుల లడ్డు పెడదామని ఇంట్లో వినాయకునికి నువ్వుల లడ్డు చేశాను. ఇంకా అత్త నేను కలిసి రవ్వ లడ్డు అయితే చేశాము. సో చాలా బాగా టర్న్అవుట్ అయింది, రవ్వ లడ్డు మంచిగా వచ్చింది. అందరూ కలిసి చేసుకునే ఫెస్టివల్ వినాయక చవితి. సో నాకు ఇది చాలా ఫేవరెట్ అనిపిస్తుంది. లైక్ అందరూ ఫార్వర్డ్ వచ్చి అందరూ ప్రసాదాలు చేయడము, దేవునికి పెట్టడము, పూజ చేయడము, తర్వాత గేమ్స్ ఆడుకోవడము, మంచిగా నిమజ్జనం చేయడం, అందరం కలిసి ఫుల్ డ్యాన్స్లు వేయడం, ఉట్టి కొట్టడం. It's like favourite festival of the year అనమాట నాకైతే వినాయక చవితి. 3 జంటలు అయితే కూర్చున్నారనమాట, 3 పేర్స్ కూర్చున్నారు ఆ రోజు పూజకి. ఆంటీ వాళ్ళు, మమ్మీ వాళ్ళు, మేము. సో ఇంకా పూజ మాత్రం హాఫ్ అన్ అవర్లో మంచిగా అయిపోయింది. సో తర్వాత ఇంకా హారతి ఇచ్చి స్వామికి ప్రసాదాలు పంచుకొని తిన్నాం అనమాట.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దేవాస్తాం విశ్వరూపాః పశవదంతి ఆనో మందిరే సమూర్జందుహానాధేనుర్వాకస్మా ఉపసుష్టుతైతు అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు. ఏతత్ సమయే సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యత సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
మేమైతే ఇలా వినాయక చవితి సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. మా డే అయితే ఇలా మంచిగా ప్రసాదాలతో ఎండ్ అయింది. సో మీ డే ఎలా ఉంది, మీరు ఎలా చేసుకున్నారు అనేది కమెంట్స్లో కమెంట్ చేయండి. Hope you like this video.